హాయ్ ఫ్రెండ్స్, నేను మీ VIJAYAWADA AMMAYIని. గుంటూరు మిర్చి అండి, అవి తొడియాలు తీసి పెట్టాను. ఎందుకు అంటే కరివేపాకు కారం చేయటానికి. కారపొళ్ళకి పచ్చళ్ళకి గుంటూరు మిర్చి అయితే బాగుంటుందని చెప్పి నేను అవే ఉంచుకుంటాను. సమ్మర్లో కొనుక్కున్నవి అవే ఉంచుకుంటాను. కారపొడికి ఇప్పుడు నేను ఒక కడాయి తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి, ఎక్కువ కూడా వేసుకోలేదు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను జీలకర్ర. జీలకర్ర ఎక్కువ వేసుకోలేదండి, మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే జీలకర్ర కొంచెం తగ్గాలి. తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను మెంతులు. కరివేపాకు కారపొడిలోకి మెంతులు ఖచ్చితంగా వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు పల్లీలు, ఇవన్నీ వేసుకొని చాలా దోరగా వేపుకోవాలండి. బాగా రెడ్డిష్ కలర్లోకి రావాలి, అలాగని చెప్పి మాడకూడదు అన్నమాట. అలా వేపుకోవాలి. మంచి సువాసన వస్తుంటుందండి ఇవి వేగితే, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడిప్పుడే కలర్ చేంజ్ అవుతూ ఉంది. కలర్ చేంజ్ అవటం స్టార్ట్ అయిందండి. చూస్తున్నారు కదా, పల్లీలు చిన్న పల్లీలు అయితే వేగిపోయాయి. పచ్చిశనగపప్పు కూడా కలర్ చేంజ్ అవటం స్టార్ట్ అయింది. సిమ్లో పెట్టుకొని ఓపికగా కలపెడుతూ వేపుకోవాలి. మనం పొయ్యి మీద పెట్టేసి ఒకసారి కలపెట్టి ఇంకేదన్నా పని చేసుకోవడానికి వెళ్ళి అటు వెళ్ళి ఇటు వచ్చి అట్లాగా అన్నీ ఈవెన్గా వేగవండి. ఇదిగోండి చూడండి ఎంత మంచి కలర్ వచ్చాయో. అలాగని చెప్పి మాడకూడదు. ఇంకా వాటిల్లోనే ఆల్రెడీ తొడియాలు తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఆ పప్పులు ఇప్పుడు ఏవైతే వేపుకున్నానో ఆ పప్పుల్లోనే వేసేసుకుంటున్నాను. చాలా ఓపికగా చేసుకోవాలండి, సిమ్లో పెట్టుకొని కలపెట్టుకుంటూ. లేదంటే మాత్రం అవి అడుగంటుతాయి, మాడిపోతాయి. కరివేపాకు పొడి టేస్టే మారిపోతుంది వాటి వల్ల. చూడండి, అతుక్కొని ఉన్న ఎండుమిరపకాయలు కొంచెం హీట్ తగిలేసరికి గొట్టంలాగా వచ్చేసాయి. అలా వచ్చాయి అంటే కొంచెం వేగటానికి స్టార్ట్ అయినట్టే అర్థం. అన్నీ ఈవెన్గా వేపుకోవాలండి, లేకపోతే బాగోదు కారపొడి.
కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయండి ఇప్పుడిప్పుడే. రోజు అన్నం తినేటప్పుడు ఒక స్పూన్ కారపొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఫస్ట్ ముద్ద ఈ కరివేపాకు కారం వేసుకొని తింటే ఎంత బాగుంటుందో ట్రై చేయండి మీరు కూడా. అన్నీ ఈవెన్గా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. చాలా బాగా వస్తుంది. తర్వాత అదే కడాయిలో నేను కరివేపాకు కూడా వేపుకుంటున్నాను. ఇదేనండి కరివేపాకు. ఇది మా ఇంటి పక్కన ఆంటీ ఇచ్చింది కరివేపాకు వాళ్ళ చెట్టుది. చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి కరివేపాకు నేను కొంచెం కొంచెంగా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. అంతా వేగటానికి పొడి పొడిగా ఉండాలండి కరివేపాకు. మిగతా హాఫ్ పక్కనే పెట్టుకున్నాను. అవి వేగుతూ ఉంటవి. అందుకని నేను వెల్లుల్లిపాయలు 10 నుంచి 15 రెమ్మల వరకు తీసుకొని ఆల్రెడీ వేపి పెట్టుకున్న ప్లేట్లోనే వేసుకున్నాను. కొంచెం ఆ సెగ తగిలితే బాగుంటుంది అని. తర్వాత కొంచెం చింతపండు ముద్ద చేసి పట్టుకుంటే చిన్న సైజు నిమ్మకాయ అంత. నేను తీసుకున్న కారానికి సరిపడా చింతపండు తీసుకున్నాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టు ప్రతిదీ అడ్జస్ట్ చేసుకోండి. కరివేపాకు ఆల్మోస్ట్ ఇది వేగిపోయింది చూడండి. ఆ పచ్చిదానికి వేగిన దానికి కలర్ డిఫరెన్స్ ఎలా ఉందో. ఇది వేగిపోయినట్టే. తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ పచ్చి కరివేపాకు వేసుకోవాలన్నమాట. ఇంకా ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. వేగినది ఎట్లా ఉందో, పచ్చి కరివేపాకు ఎలా ఉందో. మొత్తం వేపేసుకున్నాను. వేపుకున్న తర్వాత కరివేపాకు అనేది కొంచెం వెయిట్ తగ్గుతుంది కదా వేగేసరికి. తర్వాత ఆల్రెడీ ముందుగా వేపి పెట్టుకున్న పప్పులు అను ఎండుమిరపకాయలు మిక్సీకి వేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇది కల్లుప్పుని ఆల్రెడీ నేను పౌడర్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్ వేయలేదు, కల్లుప్పు వేసుకొని మిక్సీ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత దాంట్లోనే కరివేపాకు వేసుకున్నాను. ఆల్రెడీ వేపి పెట్టుకున్న కరివేపాకు వేసుకున్నాను. అది కూడా బాగా మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలండి. ఉప్పు సరిపోకపోతే ఉప్పు అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం రెడీ అయినట్టే. హెల్త్కి మంచిది, కళ్ళకి మంచిది. డైరెక్ట్గా కరివేపాకు తినలేని వాళ్ళు ఇలాగా తీసుకొని దోశల్లో, ఇడ్లీల్లో అయినా వేసుకోవచ్చు. Thank you. Have a nice day.